నమస్తే అండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ గతంలో మేము యాభై వేల ఇళ్ల పట్టాలు ఇస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు లోకేష్ కోర్టులకు వెళ్ళి అడ్డుకున్నాడు, పేదల ప్రజలకు ఇస్తుంటే ఇళ్ల పట్టాలని చెప్పి మాట్లాడుతున్నారు. ఈరోజు లోకేష్ తన నియోజకవర్గంలో ఇళ్ల పట్టాలు ఇస్తుంటే మేము ఏ కోర్టుకి వెళ్ళట్లేదు, పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే మేము ఆగిపోయామని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏంటి మేడం, ఎలా చూస్తారు జగన్ గారి వ్యాఖ్యల్ని?
ఏమండి, జగన్ గారి వ్యాఖ్యలు అనేది ఒక తెలిసి తెలియని పిల్లడు కూడా వాళ్ళ మాట్లాడ్డో, తెలియక మాట్లాడే మాటలు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ లోకేష్ గారు తొమ్మిది నెలల్లోనే యువగళం పాదయాత్ర చేసేటప్పుడు ఏ జిల్లాలో నియోజకవర్గాల్లో ప్రజలు అయ్యా మాకు ఈ సమస్యలు ఉన్నాయి, మాకు ఈ సమస్య మీద మీరు మాకు తీర్చాలి అని చెప్తే హామీ ఇచ్చారు. ఇచ్చిన సందర్భంగానే తొమ్మిది నెలల్లో పది నెలల్లోనే ఇన్ని చేస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు చూసి తట్టుకోలేక ఏదో ఒక బురద జల్లే మాటలు తప్ప జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు అంటే ఇళ్ల పట్టాలు ఎక్కడిచ్చాడండి? గుడివాడ వాళ్ళకి తెచ్చాము అమరావతిలో, నెల్లూరు వాళ్ళకి తెచ్చి అమరావతిలో, విజయవాడ వాళ్ళకి తెచ్చి అమరావతిలో, ఎక్కడ స్థానికులకి ఎక్కడైనా ఇచ్చాడా పట్టాలు? ఎక్కడెక్కడ వాళ్ళు తెచ్చి ఇక్కడ పట్టాలు ఇస్తే వాళ్ళు ఏమన్నారు, మాకు అక్కడ వద్దు పట్టాలు, స్థానికంగా మేము ఎక్కడైతే ఉంటున్నామో అక్కడ మాకు పట్టాలు కల్పిస్తే మా పిల్లల చదువులు కానీ మాకు అక్కడ పనులు చేసుకోవటానికి మాకు తెలిసిన ఏరియాలో ఇవ్వండి జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు కోరుకుంటే ఎక్కడ నేను ఇవ్వను, రాజధాని ప్లాను చెడగొడటానికి ఎత్తుగడేసి నాటకాలు ఆడిన జగన్మోహన్ రెడ్డి, అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ప్రజలకి ఏమీ చెయ్యుడని కాబట్టి ప్రజలు తెలుసుకున్నారు కాబట్టే నూట యాభై ఒక్క సీటు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని ప్రజలు పదకొండు సీట్లకే పరిమితం చేశారు అంటే అది జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి. ఇవాళ ఆయనకి ఈ జనం, ఇవాళ లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు పది నెలల్లోనే ఇన్ని కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి లోకేష్ గారు IT కంపెనీలే తెస్తున్నారా? మరి చదువుకునే పిల్లల స్కూళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మంచి ఫుడ్ పెడుతున్నారు పిల్లలకి, అందరికీ కూడా చాలా బాగుంది. ఈ బాబు గారు లోకేష్ గారు వచ్చినాక ఈ రాష్ట్రాన్ని దశ దిశలు మార్చేశారు అని వాళ్ళందరూ సంతోషంతో ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఓర్చుకోలేక ఏదో ఒక బురద జల్లే వ్యవహారం. ఇవాళ లోకేష్ గారు ఇళ్ల పట్టాలు ఇస్తున్నారంటే వాళ్ళు స్థానికంగా ఎక్కడుండారో అక్కడే ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు. ఇవాళ వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారు. మా పిల్లలు స్కూళ్ళు మార్చే పని లేదు, మేము ఎక్కడైతే ఉద్యోగాలు చేసుకుంటున్నామో, ఎక్కడ పనులు చేసుకుంటున్నామో మాకు అక్కడే ఇళ్ల పట్టాలు ఇచ్చారు అంటే ఏకైక నాయకుడు లోకేష్ గారు. ప్రజల సమస్యల్ని తెలుసుకున్న నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే లోకేష్ గారు అని ఇవాళ స్వాగతం పలుకుతున్నారు లోకేష్ గారికి. వాళ్ళ ఆనందాలు చూడండి, మేం కాదు మీరు చూస్తున్నారు. మాకు దశాబ్దాల కల నెరవేరుద్దని మేము ఏ రోజు కూడా ఊహించుకోలే. లోకేష్ గారు వచ్చారు ఇవాళ, మా కష్టాలు తీరితే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మా కుటుంబాలు బాగుంటాయి, ఆర్థికంగా కూడా మేము స్థిరపడతాము అని వాళ్ళు చెబుతుంటే మాకు కూడా రావటం ఆ మాటలు, వాళ్ళు చెప్పే మాటలు ఇవాళ లోకేష్ గారిని గుండెల్లో పెట్టుకుంటున్నారు. ఇలాంటి నాయకుడు కావాలి, మా కుటుంబాలు బాగుపడాలి, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాజధాని ఇక్కడే కట్టాలి, పోలవరం అవ్వాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ కావాలని గెలిపించుకున్నారు. లోకేష్ గారు యువగళంలో ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాట ప్రకారం ఇవాళ ప్రజలలో నమ్మకం, లోకేష్ గారు అంటే మాట ఇచ్చాడు అంటే మాట చేస్తారు. ఇవాళ ఆయన కుటుంబం కోసం కాదండి, ఇవాళ బాబు గారైనా లోకేష్ గారైనా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం వాళ్ళ కుటుంబాలను పక్కన పెట్టేసి మా కోసం పోరాడుతున్నారు, మా పిల్లల కోసం పోరాడుతున్నారు, ఈ రాష్ట్రం కోసం పోరాడుతున్నారు. బిడ్డ యువగళంలో ఎంత కష్టపడి తిరిగాడో ఆయన కష్టానికి ప్రతిఫలం ప్రతిపక్ష అధికార పార్టీకి ప్రతిపక్షం లేకోకుండా చేసేసారు జనము. ఎందుకు? ఒక లోకేష్ గారు బాబు గారి మీద నమ్మకంతో వీళ్ళిద్దరికే మరి బీజేపీ నాయకులు జనసేన నాయకులు కూడా కలవమట్టి ఈ రాష్ట్రాన్ని ముందుండి నడిపిస్తున్నారంటే ఒక చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కూటమి ప్రభుత్వానికే సాధ్యపడదని వాళ్ళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనందంతో ఆనందంతో ఉన్నారు. వీళ్ళ గుండె మీద చెయ్యేసుకుని పడుకుంటున్నారు. జగన్ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఉండగా పక్క మనిషితో మాట్లాడటానికి భయపడిపోయారు. ఎక్కడ మాట్లాడితే ఏ అర్ధరేత్రి కాడ వచ్చి తలుపులు పగలగొట్టి తీసుకెళ్లి కేసులు పెడతారా అని భయపడుతూ భయపడుతూ బతికాము. ఇవాళ మాకు ఫ్రీ ఫ్రీడమ్స్ వచ్చేసింది, మాకు ఒక ఆనందంతో ఉన్నాం ఈ రాష్ట్రంలో అని ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు చెబుతున్నారు.
అంటే ముఖ్యంగా మీ మంగళగిరి నియోజకవర్గంలో గత రెండు రోజులుగా ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా కూటమి సానుభూతి పరులకే ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు అనే ఒక ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
అనేవాళ్ళు ఎవరో వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళకు ఓట్లేసిన వాళ్ళు కూడా వచ్చి పట్టాలు అందుకుని వెళ్తున్నారు. కూటమి ప్రభుత్వం వాళ్ళు కాదండి, ఫస్ట్ రోజు స్టేజీ మీద పట్టాలు తీసుకున్నది వైసీపీ వాళ్ళకే. ఫస్ట్ మా బాబు లోకేష్ బాబు పట్టాలు ఇచ్చాడు అంటే అది వైసీపీ వాళ్ళ. వాళ్ళకే చూడటానికి కళ్ళు లేవు, వినటానికి చెవులు లేవు, గుడ్డి కబోజులు కాబట్టి వాళ్ళు వాగే వాగుడు ఎవరో పట్టించుకోవట్లేదండి. వాళ్ళకు ఓట్లేసిన వాళ్ళు వాళ్ళు మాకు లోకేష్ గారు మాకు పట్టాలు ఇచ్చాడు, మమ్మల్ని మీరు వైసీపీ అని కూడా పక్కన పెట్టలా, మమ్మల్ని గుర్తించినా కూడా మాకు పట్టాలు ఇచ్చాడు, ఇలాంటి నాయకుడు మాకు కావాలి అని మళ్ళీ ఎలక్షన్లో మేము మళ్ళీ లోకేష్ గారికి ఓటేస్తామని వాళ్ళకు ఓట్లు వేసిన కార్యకర్తలే ఇవాళ లోకేష్ గారికి సపోర్ట్గా ఉండారంటే వాళ్ళు అది అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డికి పది నెలల్లో లోకేష్ గారు ఏంటి ఇలా దూసుకెళ్ళిపోతున్నాడు అని ఆయనకి నిద్ర పట్టటల్లా, మైండ్ పని చేయక వాగే వాగుళ్ళండి అయ్యి మాట్లాడే మాటలో ప్రజలైతే వాళ్ళ మాటలు ఎవరో కూడా నమ్మే స్థితిలో లేదు. ఇంకా నాలుగు సంవత్సరాల రెండు నెలలుండే, ఈ నాలుగు సంవత్సరాల రెండు నెలల్లో ఇంకా ఎంత ముందుకు ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్తాడో లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు.
అసలు ఈ పది నెలల్లో మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ మార్క్ ఏం కనిపించిందండి అసలు మీకు?
ఏమండి, పది నెలల్లో మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు ఓడిపోయినా కూడా గెలిచిన ఎమ్మెల్యే గారు ఎక్కడున్నాడో, ఎవరికి కరోనా వచ్చినా కూడా నేనున్నానని ఒక మెడిసిన్స్ ఇవ్వటం కానీ, ఏమి ఒక కిట్లు ఇవ్వటం కానీ, ఒక ఏమి మాస్కులు ఇవ్వటం కూడా లేదు. ఆ రోజు మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారిని ఓడివేసేసినా కూడా ప్రజల్ని గెలిచిన ఎమ్మెల్యే ఎక్కడున్నాడో తెలియలా, ఓడిపోయిన ఎమ్మెల్యే ప్రజల్లో తిరిగారు, మీ సమస్యలు నేనేంటి అని తెలుసుకున్నారు. ఇవాళ కూడా గెలిచినా కూడా ఇవాళ పది నెలల్లో ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు. మరి ఇప్పుడు చేనేత మగ్గాలు మరి రెండు వందల యూనిట్లకి మరి మగ్గాలు, ఎలక్ట్రీషియన్ మగ్గాలకి ఐదు వందల యూనిట్లకి ఉచిత కరెంటు. ఇంకా ఎవరు ఏది కోరుకుంటే అది ఇస్తున్నారు. ఏమని మేము చెప్పం. ఇప్పుడు వంద పడగల హాస్పిటల్ ఇక్కడ ఉచితంగా పేద ప్రజల కోసం కడుతున్నారు అంటే ఈ రాష్ట్రంలో పేదరికం లేకోకుండా చూడటమే మా లక్ష్యం అని అంటున్నాడు ఆయన. ఇంకా ఏమని చెప్పం? ఎన్ని ఎన్ని పథకాలు ఇవాళ ఆయన చేస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇరవై ఆరు సంక్షేమ పథకాలు చేసిన నాయకుడు, ఏకైక నాయకుడు లోకేష్ గారు. ఇవాళ అధికారంలో ఉండగా ఇప్పుడు IT కంపెనీలు ఎంతమంది ఎన్ని కంపెనీలు తెస్తున్నారండి. ఇవాళ చదువుకున్న బిడ్డలో, చదువుకున్న పిల్లలు మాకు ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి, మా తల్లిదండ్రుల దగ్గరే మేము ఉంటాము అని ఆనందం హర్షం చేస్తున్నారు. ఇంకా ఏం చెయ్యాలి లోకేష్ గారు? ఇంకా మంగళగిరి ప్రజలు మేమైతే అనుకుంటున్నారండి, ఇక్కడ ప్రజలందరూ కూడా మేము ఎంతో అదృష్టవంతులం కాబట్టి లోకేష్ గారు మంగళగిరిలో ఎమ్మెల్యేగా పోటీ చేశారంటే మేము అదృష్టవంతులం కాబట్టి అని అనుకుంటున్నారు. ఇవాళ కాపని ఇంకొక రోజుకైనా లోకేష్ గారు మా సమస్యలు తీరుస్తారు, పది నెలల్లో ఇంత చేశారని. ఈ ఇళ్ల పట్టాలు మేము పంచిని పెట్టడానికి వెళ్ళినప్పుడు రెండమ్మ లోకేష్ గారు పట్టాలు ఇస్తారు అని వెళ్ళటానికి చెప్పటానికి వెళ్ళినప్పుడు అండి వాళ్ళ ఆనందాలు మామూలుగా లేవు. దశాబ్దాల కలండి మాకు, ముప్పై నలభై సంవత్సరాల కళ ఇవి ఉంటాయో తీసేస్తారో. గతంలో లోకేష్ బాబు గారు నిలబడినప్పుడు ఆయన గెలవంగానే మీ ఇల్లు తీసేస్తాడని ప్రచారం చేశారు. మరి వాళ్ళు ఆయన గెలిచినాక పట్టాలు ఇచ్చారు, మాకెంతో ఆనందంగా ఉందండి అని చెబుతున్నారు. అప్పుడు తప్పుడు ప్రచారం చేశారు కాబట్టి మేము లోకేష్ గారు ఇంత మంచి పని చేస్తాడని మేము తెలుసుకోలేక ఓటేయలేదండి. అలాంటి రాక్షసుడిని గెలిపించుకుని ఇవాళ రాక్షసుడి పాలన నుంచి రామరాజ్యంలోకి మేము వచ్చామండి అని వాళ్ళు ప్రజలు మాకు చెబుతున్నారు.